మాట మీద నిలబడటం అనేటటువంటిది, మాటని నమ్మటం అన్నటువంటిది మనం ఏదో నాలుగు పేపర్లు రాయించుకున్నంత మాత్రం వర్కౌట్ కాదు.
అవును. హ్మ్.
ఖచ్చితంగా మనం చెప్పాము అంటే చేస్తాము అన్న నమ్మకాన్ని జనంలో కల్పించుకోవాలి. అది మిస్ అయితే ఈ దఫా పవన్ కళ్యాణ్ కూడా అదే మైనస్ అయ్యాడు.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు ఆయన పవర్లో లేడు కాబట్టి ఆయన ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి లెక్క ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ దఫా ఈ సంక్షేమ పథకాలకు ఆయనే హామీ ఇచ్చాడు కదా, ఆయన కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా అదేంది వాలంటీర్ల విషయంలో ఆయన ఇచ్చిన హామీ ఫెయిల్ అయ్యా, అట్లాగే ఈ విషయాలన్నీ కూడా ఏది అరాచకాలు ఏం జరగవు, కార్యకర్తల మేమేమి రాజకీయ కక్ష సాధింపులు లేవన్నాడు, జరుగుతున్నాయి కదా.
అవును. అది పక్కెళ్ళిపోయిందిగా ఇంకా. హ్మ్. అవును.
ఇంకా కాబట్టి ఇక విశ్వసనీయత అనేది రాష్ట్రంలో తృతీయ ప్రత్యామ్నాయం కూడా చచ్చిపోయింది ఇప్పుడు ఓవరాల్.
హ్మ్. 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 అవును. ఇక నుంచి అంటే ఇంకా చేయాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో 1500 కానీ ఇంట్లో 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, అలాగే బీసీలకి ఎస్టీలకి వీళ్ళకి 50 ఏళ్ళు దాటితేనే పింఛన్ ఇస్తానండో, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమన్నా ఉండబోతాయా భవిష్యత్తులో?
అసలు ఏమన్నా చేస్తే కదా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండటానికి ముందు.
అంటే పథకం అమలు చేసే ముందు ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా ఇటువంటిది ఏదో పెడతారని అంటున్నారంట ఒకేసారి ఇవ్వకుండా, ఇలాగ అన్ని దాని మీద కూడా అలా ఉంటాయా అని మిగిలిన.
అంటే అన్నదాత సుఖీభవ ఎప్పుడు కూడా ఇదివరకు కూడా 3 టైమ్స్ ఇచ్చారు. వాళ్ళు 2000 వేస్తే వీళ్ళు 2000 ఇస్తుండేవాళ్ళు అనమాట.
అవును. అవును.
వీళ్ళు 3.5 4.5 అనుకుంటా కదా, వీళ్ళు మొత్తం 7.5, అట్లాగా 3.5 ఒకసారి అట్లా కలిపితే ఏదో ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో అలవాటు అయిపోయింది కాబట్టి ఓకే, ఇది అలవాటు లేని వ్యవహారం కాదు.
హ్మ్.
ఇంకోటి ఆ పథకాలు అసలు ముందు 2 ఏళ్ళు పోయిన తర్వాత చివరి ఏడాది ఎట్టగో లేదా లాస్ట్ ఇయర్ ఇవ్వాలి.
హ్మ్.